హాయ్ అండి, ఇవాళ home made tissue papers hand wash చేసుకునేవి చూపిస్తున్నాము. ఫస్ట్ అయితే ఒక మగ్లో వాటర్ పోయాలి కొంచెం. దాని తర్వాత మీకు ఇష్టం వచ్చి వాటర్ క్వాంటి
వాటర్ క్వాంటిటీ చూడు, ఆపేసాను ఒక నిమిషం.
వాటర్ క్వాంటిటీ అని వాటర్ ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే తీసుకోవాలి. దాని తర్వాత మీకు ఇష్టం వచ్చిన ఏ షాంపూ అయినా కొంచెం వేసుకోవాలి, దాని క్వాంటిటీ బట్టి. బాగా గిలక్కొట్టాలి. కుదిరితే మనకి దీంట్లో ఏమన్నా పర్ఫ్యూమ్స్ హ్యాండ్ వాష్ స్మెల్కి బాగా వేసుకోవచ్చు కొంచెం. ఇట్లా అయితే వస్తుంది. దాని ఇది దీని డెడ్. ఇప్పుడు వెట్ వైప్స్ది ఒక ఒక పేపర్ ఇట్లా ఒకటి తీసుకొని ఇలా ఒకటి తీసుకొని పేపర్స్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటి తీసి మనం ముందుగానే షాంపూ వాటర్ ఉన్నాయి కదా, వాటర్లో ముంచి తీసి ఇలా ఆరబెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత ఒక గంట ఇలా ఆరబెట్టుకోవాలి. దేని కింద అయినా, ఫ్యాన్ కింద అయినా, కూలర్ కింద అయినా మీ ఇష్టం. దాని తర్వాత టిష్యూస్ కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి.
ఇవి టిష్యూస్ అండి. ఈ టిష్యూస్ కూడా ఈ అమ్మాయి ఎలా చెప్పిందో అదే ప్రాసెస్లో కూడా చేసుకోవచ్చు. అంటే కొంచెం మన మనం తీసుకునే పేపర్ ఏదైనా సరే ప్రాసెస్ అయితే ఇదే. ఇప్పుడు వన్ అవర్ తర్వాత తను చేసిన hand made home made water papers ఎలా ఉన్నాయో చూపిస్తాను రండి. వన్ అవర్ తర్వాత ఇప్పుడు వీళ్ళ హ్యాండ్స్కి ఏమి పెట్టలేదు. ఇప్పుడు వీళ్ళు ఇందాక చేసుకున్న పేపర్స్ వాటర్ వేసుకొని చూపిస్తారు చూడండి.
Water water water
ఇదేంటి అని అంటే ఎక్కడికైనా జర్నీస్కి వెళ్ళినా అప్పటికప్పుడు మనకి ఏమి లేదు అనుకోకుండా చిన్న పర్స్లో లేకపోతే ఒక చిన్న సైడ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలాంటి పేపర్స్ చిన్నగా మన ఇదేంటి ఎలా ఉందండి మా home made
hand wash.
home made hand wash water papers మా పిల్లలు ఇలా క్రియేట్ చేసుకున్నారండి. చాలా చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.
ఆడే ఉంది కోతి, అదిగో దాని ఎదురుగానే ఉందమ్మ, కాలు స్థలంలోనే ఉంది చూడు.
మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇలాంటివే చూడండి.
మచ్చటంగా కూర్చొని అంటుంది.
బాయ్ అండి.
మనీ పోయాడు, మనీకి తెచ్చిన.
Bye.